అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ఈ కొన్ని కొన్ని గెలుపులు ఆ పార్టీలకు కీడు చేస్తాయి. ఆ గెలుపు తీసుకొచ్చే కిక్కు ఎంజాయ్ చేయడంలో తప్పులేదు, ఆ కిక్కును ఆస్వాదించడంలో తప్పులేదు. దాన్ని బలుపుగా చూసి దాన్నే పట్టుకొని వేలాడి మేము ఇంకా అచ్చేసేస్తాం ఇచ్చేసేస్తాం అన్నారంటే మాత్రం, ఎందుకంటే ఆ గెలుపు ఎలా గెలిచారో వాళ్ళకి తెలుసు. అది పట్టుకొని మేము ఇంకా గెలిచేస్తాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారిని కల్లారా చూశారు ఎలా పతనమయ్యారో రాజకీయంగా. సో ఇక్కడ ఈ వీడియో చంద్రబాబు గారి కోసమే, ప్రత్యేకంగా ఆయన కోసమే. ఎందుకంటే ఆయన నిన్న రాజంపేటలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో, పేదలకు సేవలో కార్యక్రమంలో మాట్లాడుతూ, ఆ తర్వాత కార్యకర్తలతో ముఖ్య నాయకులతో మీటింగ్లో మాట్లాడుతూ ఏమన్నారంటే, పులివెందుల గెలిచేస్తామన్నారు. వచ్చే ఎన్నికల్లో పులివెందుల సీటు కూడా కొట్టేస్తాం, గెలిచేస్తాం. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో మొన్న భారీ మెజార్టీతో గెలిచాం, సో వైసీపీ పని అయిపోయింది, వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఇంకెక్కడా గెలవదు, పులివెందుల కూడా మనమే గెలుస్తాం, అక్కడ ప్రజలు మనల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అన్నారు. బుద్ధిహీనమైన మాటలు అన్నమాట. ఎందుకు ఈ మాట అన్నానంటే, నిజంగా ఓకే గెలుస్తారు అనుకోండి, గెలిచిన తర్వాత మాట్లాడచ్చు. చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో కూడా, ఎగ్జాక్ట్లీ డేట్ చెప్పలేను కానీ రెండు వేల పద్దెనిమిది మే నెలలో అనుకుంటా ఒకసారి అక్కడ పులివెందుల రైతులకు హార్టికల్చర్కి సంబంధించిన ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసినప్పుడు పులివెందుల కూడా గెలిచేస్తాము, మీరందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, వచ్చే ఎన్నికల్లో జగన్కు ఒక్క సీటు రాదు, పులివెందులతో సహా మేమే గెలుస్తామని చెప్పారు. అలాగే రెండు వేల పదిహేడు డిసెంబర్లో అనుకుంటా ఒకసారి అక్కడ గండి క్షేత్రం, గండికోట ప్రాజెక్ట్ నుంచి నీళ్లు పులివెందులకు నీళ్లు వదిలే క్రమంలో అప్పుడు కూడా చెప్పారు, మేము పులివెందులకు నీళ్ళు ఇచ్చాం కాబట్టి మేము గెలుస్తాము అని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏమైంది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చాలా సందర్భాల్లో చంద్రబాబు గారు చెప్పారు పులివెందుల గెలిచేస్తాం, పులివెందుల గెలిచేస్తామని. రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది? పులివెందుల కాదు కదా, ఆ జిల్లాలో ఒక్క సీటు గెలవాల, ఆ పక్కన కర్నూలు జిల్లాలో ఒక్క సీటు గెలవాల, ఆ ముందున్న నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు గెలవాల, ఇలా పరువు పోయింది, ఇరవై మూడు సీట్లు మిగిలాయి. సరే, అది అయిపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికార బలంతో, అధికార మతంతో, అధికార దుర్వినియోగంతో కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో గెలిపారు, వైసీపీ గెలిచింది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా విర్రవీగారు, కుప్పం గెలిచేస్తాం, కుప్పం గెలిచేస్తాం, why not one seventy five, మొత్తం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి, కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో గెలిచాము కాబట్టి ఇంకా కుప్పం నియోజకవర్గం కూడా గెలిచేస్తామని విర్రవీగారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏమైంది? కుప్పం కాదు కదా, తన సీటు, తన కంచుకోటలు లాంటి సీట్లు పోయాయి చాలా, చావు తప్పి కన్నులోటపోయింది అనమాట ఒక రకంగా. చాలా కంచుకోటలు పోయాయి, భారీ మెజార్టీలతో కూటమి వాళ్ళు గెలిచారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అహం వెనక్కి వెళ్ళిపోయింది, జనం తొక్కి పడేశారు, పాతాళానికి తొక్కి పడేశారు, వైసీపీ దారుణంగా ఓడిపోయింది. సో కుప్పం కాదు కదా, ఏది రాలేదు.
సో ఎందుకంటే కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ ఏ విధంగా గెలిచిందో అందరికీ తెలుసు. దొంగ ఓట్లు, అధికార దుర్వినియోగము, రిగ్గింగు అదంతా. ఇప్పుడు సేమ్ వీళ్ళకి అధికారం వచ్చేసరికి కూటమి వాళ్ళు కూడా మొన్న పులివెందుల ఎన్నికల్లో ఏ విధంగా గెలిచారో అందరికీ తెలుసు. రిగ్గింగ్ చేశారు, అధికార దుర్వినియోగం చేశారు, అన్ని రకాలుగా అన్ని ప్రయత్నాలు చేసి గెలిచారు. అది గెలిచినంత మాత్రాన పులివెందుల గెలిచేస్తామని మళ్ళీ మొదలుపెట్టారు. ఇది ఇవన్నీ అనవసరమైన మాటలు అనమాట. అంటే ఇవి జనానికి ఎలా ఉంటాయంటే, ఏమంటే గెలవడమే ఒక పనికిమాలిన గెలుపు. అప్పుడు వాళ్ళు కుప్పం గెలవడం కూడా బలుపు, అధికార బలుపుతో గెలుపు. ఈవెన్ మొన్న పులివెందుల గెలవడం కూడా అధికార బలుపుతో గెలుపు. అది గెలిచామని ఆయన విర్రవీగాడు, కుప్పం కొట్టేస్తామని పోయారు. అంతకుముందు చంద్రబాబు గారు విర్రవీగారు, పులివెందుల కొట్టేస్తామని పోయారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు సేమ్ అదే రిపీట్ చేస్తున్నారు, పులివెందుల గెలిచేస్తాము, పులివెందుల ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారు, వచ్చే ఎన్నికల్లో జగన్కి ఒకటో రాదని. అది జరగదు, అది జరిగే పని కాదు. పులివెందుల నియోజకవర్గంలో ఈ రోజుకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఈ రోజు ఉంటే విపరీతంగా జనం వచ్చారు. మొన్నటికి మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన చోట ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బీభత్సంగా వచ్చారు జనం. సో పులివెందులను ఓడించడం అంత ఈజీ కాదు. పులివెందుల ఏ విధంగా గెలిచిందో టీడీపీ అందరికీ తెలుసు. ఇంకా జ చంద్రబాబు గారు పదే పదే మాట్లాడే కొద్దీ అక్కడ ఏ విధంగా గెలిచారో నిజాలు బయటకు వస్తే టీడీపీకే పరువు పోద్ది. అప్పుల్లో కుప్పంలో వైసీపీ ఏ విధంగా గెలిచిందో అందరికీ తెలుసు కదా, ఇప్పుడు వీళ్ళు అలాగే గెలిచారనమాట. కాబట్టి ఉత్తుత్తిగా ప్రచారం చేయకూడదు, అనవసరం. నిజంగా గెలిస్తే ఓకే, గెలవండి, గెలిచిన తర్వాత చూపించండి, మేము కొట్టాం అన్నాం కొట్టామని చూపించండి, అంతే తప్ప ఉత్తుత్తి మాటలు చెప్పడం వల్ల ప్రజల్లో చులకన అయిపోతారు. Thank you. So content సింపుల్గానే చెప్పాను, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. దీని స్పెషల్ ఏంటంటే దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్, అలాగే రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు అండ్ అవిసె గింజలు అండ్ లోటస్ సీడ్స్, ఇలా భిన్నమైన సీడ్స్తో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, దాదాపుగా అంటే అండ్ రెగ్యులర్గా రొటీన్గా రవ్వ, గోధుమ, నువ్వు అటువంటి లడ్డూలు కూడా దాదాపుగా ఇరవై రకాలు ఉంటాయి. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్, పిల్లలకి మనకి హార్లిక్స్, బూస్ట్, బోర్నవిటా కంటే ప్రోటీన్ పౌడర్ పాలల్లో వేసి ఇవ్వండి, బాగుంటుంది. ప్రోటీన్ పౌడర్ అనేది బాదం, జీడిపప్పు, మఖానాతో కలిపి మిక్స్ కాంబినేషన్తో చేస్తారనమాట. పిల్లలకి రోగనిరోధ అంటే ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుద్ది, అండ్ జ్ఞాపక శక్తి మెరుగవుద్ది, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, అన్ని రకాలుగా ఉపయోగం ఇది. సో we ఇది పెద్దోళ్ళు కూడా తీసుకోవచ్చు. పెద్దోళ్ళకి వీటితో పాటు ఇంకా కొన్ని పౌడర్స్ ఉన్నాయి, డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని ఉన్నాయి, అవి కూడా తీసుకోవచ్చు. అలాగే హాట్ స్నాక్స్ కొన్ని ఉంటాయి. ఇలా మీరు ఒకసారి లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీరు లిస్ట్ చూసి ఏం కావాలో అవి బుక్ చేయొచ్చు. టూ త్రీ డేస్లో మీకు డెలివరీ వస్తాయి. పైగా ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయి. So triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఆఫర్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఏం కావాలన్నా, లేదా ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.